Welcome to my channel Veena's Paradise Story World. చాలామంది ఎక్కువ డ్యూరేషన్ అడుగుతున్నారు, ఇస్తానండి. స్టోరీ ఎక్కువ డ్యూరేషన్ ఇస్తాను. మీరందరూ అడిగినట్టుగానే ఎయిటీన్ మినిట్స్ డ్యూరేషన్ ఇస్తాను. నా దగ్గర ఈ స్టోరీ ఆల్రెడీ అవైలబుల్గానే ఉంది. కాకపోతే నాకు ఇంకా మానిటైజేషన్ కంప్లీట్ అవ్వలేదు. ఇంకో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ అంతే. మీరందరూ సపోర్ట్ చేస్తే అయిపోతుంది. వినే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వినండి. సో మానిటైజేషన్ కంప్లీట్ అయిపోతే రోజుకి ఎయిటీన్ మినిట్స్ అప్డేట్ ఇస్తాను. అలాగే కావాలంటే రెండు అప్డేట్స్ కూడా ఇస్తాను. సో మీరందరూ మానిటైజేషన్ కంప్లీట్ అవ్వడానికి హెల్ప్ చేయండి. అండ్ ఈ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ముందు ముందు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. గుర్తులైతే చాలానే ఉన్నాయి సుబ్బులు, కానీ అవి తీపివో చేదువో అనుభవించిన నాకు మాత్రమే తెలుసు అని మనసులో అనుకొని గది శుభ్రం చేయడానికి వెళ్ళింది. పగిలిపోయిన గాజులన్నీ తీసేసి అక్కడంతా క్లీన్ చేసేసింది. బెడ్ వంక చూడగానే రాత్రి చితికిపోయిన తన జీవితం జ్ఞాపకం వచ్చింది. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయింది. అప్పుడే రుద్ర ఫ్రెష్ అయి వచ్చి పరధ్యానంగా బెడ్ వైపు చూస్తున్న దక్షాన్ని చూసి ఆమె నడుం మీద చేతులు పోనిచ్చి, ఏంది రాత్రి జరిగినవి జ్ఞాపకం వస్తాండాయా అడిగాడు దగ్గరగా వచ్చి. రుద్ర చేయి ఆమె నడుమను తాకగానే తుల్లిపడి ఈ లోకంలోకి వచ్చింది. రుద్రని చూడగానే చప్పున ముఖం కిందకి దించేసింది. ఇట్టా నిన్ను చూస్తా ఉంటే నేను ఆగలేకపోతాండా కానీ రా అని చెప్పి దక్ష చేయి పట్టుకొని లాక్కొని వెళ్ళి మంచం మీదకి చేర్చాడు. తను వద్దు అని చెప్పినా అతను వినడు. ఆమెకు తెలుసు కనుక ఏం మాట్లాడలేదు. ఆమె సహకారం అతనికి అవసరం లేదు. అతని పని అతను చేసుకుని పోతున్నాడు. రెండు తనువుల సంగమం ఇద్దరి ఇష్టంతో జరిగితే మధురంగా ఉంటుంది. ఒకరి ఇష్టంతో మాత్రమే జరిగితే నరకంగా ఉంటుంది. అది కూడా అర్థం కాని మొరటివాడికి చెప్పినా దండగా అనుకుందో ఏమో, అతను ఏం చేస్తున్నా ఆ పనికి అడ్డు చెప్పకుండా శరీరం అప్పగించేసింది. ఆమెలో కలిసిపోయి అతనిలో రాజుకున్న వేడి చల్లారేదాకా ఆమె శరీరాన్ని ఆక్రమించుకొని అతని పని ముగియగానే పక్కకు వాలిపోయి అలా కళ్ళు మూసుకున్నాడు. ఉబికి వస్తున్న కన్నీళ్లు కళ్ళలోంచి జారడానికి సిద్ధంగా ఉన్నాయి. వాటిని ఆపడానికి ఆమె సాయశక్తులా ప్రయత్నిస్తున్న ప్రతిసారి విఫలమవుతూనే ఉంది. సుబ్బులు, గది శుభ్రం చేస్తాను అని పోయి మనవరాలు ఇంకా రాలేదేంది, పిలుచుకొని రాపో అన్నారు అన్నపూర్ణ గారు. అట్టాగే అమ్మా అని సుబ్బులు పైకి వెళ్ళేసరికి రుద్ర ఒళ్ళు విరుస్తూ బయటకు వచ్చి ఏంది అడిగాడు సుబ్బులు వంక చూసి. అది అమ్మగారు చిన్నమ్మని పిలుచుకొని రమ్మన్నారయ్యా అంది నసుగుతూ. అట్నా, ఆ అమ్మి చీర కట్టుకుంటా ఉండాది కానీ నువ్వు పో వస్తుందిలే అన్నాడు. ఇప్పుడు చీర కట్టుకోవడం ఏంటి అనుకొని ఏదో అర్థమైన దానిలా సిగ్గుపడుతూ కిందకు వెళ్ళిపోయింది సుబ్బులు. మనవరాల్ని పిలుచుకొనిరా అంటే నువ్వొంటిగా వచ్చినావేందే అడిగారు అన్నపూర్ణ గారు. అబ్బా అమ్మా అది అని చెప్పి చెవిలో గుసగుసగా ఏదో చెప్పింది. అది విని ఆవిడ నవ్వారు. సరేలే తనొస్తాది, ఈలోపు అన్నీ టేబుల్ మీద సర్ది పెద్దయ్య గారిని పిలువుపో అన్నారు. అన్నపూర్ణ గారు మాత్రం రుద్ర గురించి ఆలోచిస్తూ ఉన్నారు.
నిజానికి రుద్ర ఏ అమ్మాయిల్ని తాకడం కాదు కదా, కనీసం చూడను కూడా చూడ్డు. అతని ఆలోచన ఎప్పుడూ తన శత్రువుల మీదే ఉంటుంది. వాళ్ళ కదలికల మీదే ఉంటుంది. పెళ్లి అనే ఆలోచన అతని దరిదాపుల్లో కూడా ఎప్పుడూ రానివ్వలేదు. అటువంటిది దక్ష విషయంలో అతని ప్రవర్తన ఒకింత ఆశ్చర్యానికి గురిచేసింది ఆవిడ్ని. ఆవిడ ఆలోచనల్ని కదిలిస్తూ. నాయనమ్మా! తినేదానికి వడ్డించు అని కేకలు వేశాడు రుద్ర. వస్తాండాను అని టేబుల్ దగ్గరకు పోయి అదిగో నీ పెండ్లాం వచ్చుండాది, ఆ యమ్మి వడ్డిస్తాదిలే అన్నారు. రుద్ర దక్ష వంక చూశాడు. బెరుగ్గా వచ్చి రుద్ర పక్కన నిలబడింది. వీరశంకర్ రెడ్డి గారు కూడా తినడానికి కూర్చున్నారు. ఏంది నా మొహం సూస్తా ఉండావు? వడ్డించు అరిచాడు రుద్ర. హా అని వడ్డించింది. దక్ష తనని చూసి భయపడుతున్న ప్రతిసారీ రుద్ర పెదవుల మీద ఒక శాడిస్టిక్ ఆనందం వచ్చి చేరుతుంది. అందరికీ వడ్డించింది. ఈ దినమేంది వంటలు కూసింత కొత్తగా ఉండాయి? అడిగారు శంకర్ రెడ్డి గారు. ఈ దినం వంటలన్నీ మీ మనవరాలు సేసుండాది అన్నారు అన్నపూర్ణ గారు. అట్నా, సానా బావుండాయి వంటలు అన్నారు శంకర్ రెడ్డి గారు. ఏంది రుద్రప్రతాప, ఎట్టా ఉండాయి నీ పెండ్లాం వంటలు అడిగారు. సానా బావుండాయి తాతా అనేసి సుబ్బులూ! సుబ్బులూ! పిలిచాడు. చెప్పండి చిన్నయ్యా అంది. ఈ పొద్దు పనికి నీకు రాములమ్మకి సెలవిచ్చుండాను, ఇంటికి పోండి అన్నాడు. ఎందుకు ఏంటి అని అడక్కుండానే చెప్పడమే ఆలస్యం అన్నట్టు అట్టాగే చిన్నయ్యా, ఉంటా అమ్మా అనేసి పారిపోయింది సుబ్బులు తుర్రున. అదేంది రుద్ర, ఆళ్ళనట్టా పంపేసుండావు? ఆళ్ళు పోతే ఈ మందకంటా వంతెవరు చేసి పెడతారు? అడిగారు అన్నపూర్ణ గారు అర్థం కాక. ఇంకెవరు, మీ ముద్దుల మనవరాలు సేస్తదిలే నాయనమ్మా, ఎట్టాగూ బాగా వంటొచ్చుగా అన్నాడు. ఆ మాట వినగానే అన్నపూర్ణ గారు షాక్ అయ్యారు. దక్ష మాత్రం పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఉదయం బెదిరించాడు కనుక తనని ఇబ్బంది పెట్టడానికి అతను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాడని ఊహించింది. ఇంతమందికి ఆ యమ్మి ఒంటిగా ఎట్టా వండుతది రుద్ర? అడిగారు శంకర్ రెడ్డి గారు. పర్వాలేదులే తాతా, వండుతదిలే అన్నాడు. ఉన్న పనోళ్ళకి సెలవిచ్చి ఆయమ్మితో చేయించడమేంది, ఇడ్డూరం కాకపోతే అన్నారు అన్నపూర్ణ గారు ఏం అర్థం కాక. ఇడ్డూరమేముండాది, ఈ దినం నాకు నా పెండ్లాం చేతి వంట తినాలని ఉండాది. అన్నీ నా పెండ్లామే వండాలి అన్నాడు. దానికి సుబ్బుల్ని పంపేది ఎందుకు? నీ ఒక్కడికే వేరేగా వండితే సరిపోయేదిగా నీ పెండ్లాం అన్నారు అన్నపూర్ణ గారు. అబ్బా నాయనమ్మా, నువ్వేం కంగారు పడకు, ఆ యమ్మి వండుతదిలే. ఏం వండుతావుగా అడిగాడు దక్ష వంక చూసి. ఆ వండుతాను అంది భయపడుతూ. ఆ యమ్మికి లేని భయం నీకెందుకు, సేస్తదిలే, మీరు గమ్మునుండండి అన్నాడు. అయినా నేను ఒంటిగా తింటే ఎట్టా? అందరూ నా పెండ్లాం వంటలు రుచి చూసి మెచ్చుకోవాలిగా అన్నాడు. ఆవిడకి తెలుసు రుద్ర ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే ఎవ్వరి మాట వినడని. అందుకే రుద్రతో పెద్దగా వాదించలేదు. సరే నేను సాయం చేస్తా పద అన్నారు అన్నపూర్ణ గారు.
నువ్వు యాడికి పోయేడిది? ఈ దినం ఆస్పత్రికి పోతాను అంటిరి కదా నువ్వు తాత? ఆడ రాఘవ ఎదురు చూస్తా ఉంటాడు. మీరు బిన్నా పోండి అన్నాడు. ఓ ఇదొకటుండాదిగా, నాకు జ్ఞాపకం లేదు. మరి మనవరాలు ఒంటిగా చేయగలదా ఇంతమందికి వంట? అడిగారు అన్నపూర్ణగారు. నేను చూసుకుంటానమ్మమ్మా, మీరు వెళ్ళండి అంది దక్ష అభయమిస్తూ. అట్నే పోతాంలే, భద్రం అనేసి వెళ్ళిపోయారు పూర్ణగారు, శంకర్రెడ్డిగారు. నువ్వేంది సూస్తా ఉండావు? నేను బయటికి పోయి వస్తా. వచ్చేసరికి వంట సిద్ధంగా ఉండాలి. దిక్కులు చూడకుండా బిన్నా వంట సెయ్, పో లోపలికి అరిచాడు. దక్ష బెరుగ్గా లోపలికి వెళ్ళి దీర్ఘంగా ఒక నిట్టూర్పు విడిచి వండడానికి సిద్ధమయ్యింది. పని చేయడానికి ఆమె ఒళ్ళు అస్సలు సహకరించడం లేదు. ఎక్కడైనా నిద్రపోతే బావుణ్ణు అనిపిస్తుందామెకి. రాత్రి అంతా నిద్రలేకపోవడం, అతను చేసిన గాయాలకి ఒళ్ళంతా హూనమయ్యి నొప్పి పుడుతూ ఉంది. కాస్త కూడా ఓపిక తగలడం లేదు. కానీ రుద్ర ఆర్డర్ వేశాక ఏం చేస్తుంది? తప్పక పాటించి తీరాలి. హాల్లో కూర్చొని దక్ష పడుతున్న పాట్లు చూస్తూ నువ్వెందుకు నా జీవితంలోకొచ్చుండావో, నిన్ను ఎవరు పంపినారో చెప్పేదాకా ఇట్నే నిన్ను రోజుకొక టార్చర్ పెడతానే ఉంటా. నీకు బతుకంటే భయం పుట్టేలా చేసి నరకం ఎట్టా ఉంటాదో చూపిస్తా. నిన్న ఈరోజు జరిగినాది జస్ట్ ట్రైలర్ మాత్రమే మిసెస్ దాక్షాయిని రుద్రవీర ప్రతాప్. ముందు ముందు సినిమా ఎట్టా ఉంటాదో చూస్తావుగా అని ఒక శాడిస్టిక్ స్మైల్ చేస్తూ అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. వంటకి అన్నీ సిద్ధం చేసుకొని వండడం మొదలుపెట్టింది. అంత జనంకి వండడం చాలా కష్టంగా అనిపించింది. అయినా ఎలాగో మొత్తానికి వంట పూర్తి చేసింది. అది చూసి ఇంత త్వరగా నీ శిక్ష పూర్తయితే ఎట్టా? నాకు నచ్చలేదు అనుకొని గంగులు ఇలా రా అన్నాడు. సెప్పన్నా అన్నాడు. నువ్వు పోయి నాటుకోడి తీసుకొనిరా అన్నాడు. అట్నే అన్నా అని వెళ్ళి ఒక నాటుకోడి తీసుకొని వచ్చాడు. నిలబడ్డానికి కూడా సత్తువ లేదు ఆమెకి. ఎందుకంటే ఆమె భోజనం తినక రెండు రోజులవుతుంది. ఎవరు పట్టించుకుంటారు అక్కడ? మనసు పరికించి చూసేవారు ఎవరు అక్కడ? టైం వంక చూసింది. అందరూ భోజనంకి రావడానికి ఇంకాస్త సమయం ఉంది. ఒక్క అరగంట కూర్చొని రెస్ట్ తీసుకుందాం అనిపించింది. అన్నీ టేబుల్ మీద సర్దేసి మేడ మీదకి వెళ్తూ ఉంటే నాటుకోడి పట్టుకొని వచ్చి ఏయ్ ఇదిగో ఈ నాటుకోడి కోసి పులుసు పెట్టు అన్నాడు రుద్ర. దీనంగా రుద్ర వంక చూసి నాకు చేయడం రాదు అంది మెల్లగా. ఏంది? రాదా? రాదు లేదు అనే పదాలు నాకు నచ్చవు. ఏందో నీ యవ్వారం. సీమ భాష మాట్లాడవు, ఏవీ రావంటావ్. నువ్వసలు సీమలోనే పుట్టుండావా? అడిగాడు. ఊ అని నిలువుగా తల ఊపింది. గంగిరెద్దు మాదిరి తల ఊపింది శానా, ఆ కోడి కోసి పులుసు పెట్టు అన్నాడు. కోపం, దుఃఖం అన్నీ కలగలిపి వచ్చాయి. కష్టంగా తమాయించుకుంది. ఫోన్ తీసుకొని ఎవరికో ఫోన్ చేసి ఎలా చేయాలో కనుక్కొని చేయడం మొదలుపెట్టింది. మొత్తానికి ముగించింది. భోజనాల సమయం అవడంతో అందరూ భోజనాలకు సిద్ధమయ్యారు. రుద్రకి వడ్డించాక మిగతా అందరికీ వడ్డించి అందరూ తిన్నాక తను తినాలనే విషయం కూడా మర్చిపోయి ఎక్కడివక్కడ సర్దేసి రూమ్కి వెళ్ళిపోయి మంచం మీద వాలిపోయింది. శరీరం, మనసు రెండూ బాగా అలసిపోవడంతో మంచం మీద వాలగానే హాయిగా నిద్ర పట్టేసింది. కాసేపటి తర్వాత జల్లుమని ముఖం మీద నీళ్లు పడడంతో తుల్లిపడింది. నిద్ర లేచింది ఒక్కసారిగా.
ఇంకా ఉంది. చెప్పానుగా, మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే డ్యూరేషన్ పెంచుతాను, ఎయిటీన్ మినిట్స్ వీడియో ఇస్తాను. కాబట్టి ఇక మీ చేతుల్లోనే ఉంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఆ మానిటైజేషన్ కంప్లీట్ అవ్వడానికి హెల్ప్ చేయండి. అలాగే దీన్ని ఎవరూ పర్సనల్గా తీసుకోవద్దు. స్టోరీని స్టోరీలాగే చూడండి ప్లీజ్.